చంద్రబాబు నాయుడు అమిత్ షాని కలిసి వచ్చారు, చర్చలు జరిపారు, బయటకు వచ్చి మీడియాతో మాట్లాడలేదు. తర్వాత హైదరాబాద్ వచ్చి పవన్ కళ్యాణ్ని కలవలేదు, మామూలు స్పెక్యులేషన్లో ఉన్న వార్తల ప్రకారం. తర్వాత పవన్ కళ్యాణ్ అమరావతి వెళ్ళాడు. అసలు ఈ తెలుగుదేశం పార్టీ అమిత్ షాతో చర్చలు జరిపి పొత్తుకు సంబంధించి ఫైనల్ అయింది అని వస్తున్న స్పెక్యులేషన్ ప్రకారం తెలుగుదేశం మీడియాలో కానీ, తెలుగుదేశం పార్టీలో కానీ, జనసేనలో కానీ ఎవరిలోనూ ఏ ఉత్సాహం లేకపోవడం ఏమిటి కారణం అర్థం కాదు. వెంటనే వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని పిలవటం, రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాల మీద జగన్మోహన్ రెడ్డి మోడీని కలవటం, నిర్మలా సీతారామన్ కలవడం, ఎన్నికల నోటిఫికేషన్ లోపు రాష్ట్రానికి కావాల్సిన నిధులు కానీ ఇతరత్ర అంశాలు కానీ పూర్తి చేయాలని వాళ్ళు ఆరాటపడటం, ఇదంతా దేనికి సంకేతం? తెలుగుదేశం పార్టీ అమిత్ షాని కలిసి వచ్చిన తర్వాత ఎంత ఉత్సాహం ఉండాలి? అసలు అమిత్ షాని కలిసిన దాని తాలూకు ఫోటో ఒకటి మీడియాలో లేదు, దాని ఒక ప్రకటన లేదు. అటు అమిత్ షా సైడు లేదు, ఇటు జగన్మోహన్ రెడ్డి సైడ్ లేదు, పవన్ కళ్యాణ్ సైడ్ లేదు. జగన్మోహన్ రెడ్డి అమిత్ షా మోడీని కలిస్తే మోడీ కలిసిన ఫోటో మీడియాలో వస్తుంది. కానీ అమిత్ షాని ఈయన కలిసి పొత్తు విషయం కలిసినప్పుడు మీడియాలో వాళ్ళిద్దరు మధ్య ఫోటో రావాలి కదా, లేదు. ఏమిటి అంటే అమిత్ షా వాళ్ళు ఈ చంద్రబాబుని కలవడం, అది ఫోకస్లో తెచ్చుకోవడం అసలు బీజేపీ పార్టీకి ఇష్టం లేదా? కేవలం చంద్రబాబు ఒత్తిడి మీద ఒకసారి కలుస్తానని చెప్పి పదే పదే మీడియేటర్లని పంపించడం వల్ల ఏదో మొక్కుబడిగా కలిశారా? సరే, చంద్రబాబు ఎందుకు కలుస్తానంటున్నాడు? చంద్రబాబు తన కేసులకు సంబంధించి బాగా భయపడుతున్నాడు. ఎలక్షన్ ఒకవేళ పీక్ టైం పీక్ టైంలో ఏదన్నా మళ్ళీ కేసుకు సంబంధించిన విషయాలు కనుక బయటకు వస్తే పూర్తిగా తను కొలాప్స్ అయిపోతాడని చెప్పేసి భయపడుతున్నాడు. ఆ భయం వల్ల వాళ్ళ మూడ్ ఏంటి, వాళ్ళ మూమెంట్ ఏంటి తెలుసుకోవడానికి, వాళ్ళని కొద్దిగా ప్లీజ్ చేయడానికి వెళ్ళాడా? ఇలా అర్థం కాని వేలాది మిలియన్ డాలర్ల ప్రశ్నలు మన మధ్యలో లెగుస్తున్నాయి. ఎందుకంటే పొత్తుల మీద చర్చకెళ్ళినప్పుడు దానికి సంబంధించిన సాధారణంగా కింద కార్యకర్తలతోనో పార్టీ వ్యక్తులతోనో కనీసం ఒకటన్నా ఒక విషయం బయటకు వస్తుంది. వాళ్ళు ఇన్ని అడిగారు, మరి నేను ఇవ్వలేకపోతున్నాం, వాళ్ళు ఫలాంది అడిగారు, ఫలాంది ఇవ్వలేకపోతున్నాం, ఇలాంటిది ఏమీ లేదు. సో దీన్ని బట్టి కేవలం చంద్రబాబు నాయుడు తనకు సంబంధించిన భయంతో కలిశాడేమో అనే ఒక అనుమానం కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ మూడ్ ఎలా ఉంది, ఎలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఎలక్షన్ యొక్క పీక్ అవర్లో వాళ్ళు ఏదన్నా అనుకోకుండా నా మీద ఏదన్నా ఇబ్బంది పెట్టే నిర్ణయాలు తీసుకుంటారా అని కలిసినట్టు మాత్రమే కొంతమంది పరిశీలకులు అంటున్నారు. వాళ్ళ ఆలోచనలకి బలం చేకూరుస్తుంది వీళ్ళ మౌనం.